Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. విరాట్ అర్జున్తో, మా అత్తయ్య మీకోసం దోసకాయ పచ్చడి చేస్తే వద్దన్నారెందుకు అని అడుగుతాడు. చంద్రకళ, ఆమెను అలా అవాయిడ్ చేస్తే ఆవిడెంత నొచ్చుకుంటుంది, ఆవిడ కోసమైనా కాస్త తినాల్సింది అంటుంది. అర్జున్, నేను శ్యామల గారిని అవాయిడ్ చేయడం కోసం వద్దనలేదండి, నిజంగానే దోసకాయ తింటే ప్రాబ్లం అవుతుంది, చాలా సఫర్ అవుతాను, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి, ర్యాషెస్ కూడా వస్తాయి, బ్రీత్ అందక సఫికేటింగ్గా ఫీల్ అవుతాను, ఒక్కోసారి కళ్ళు తిరిగి కూడా పడిపోతాను, అందుకే దోసకాయ జోలికి వెళ్ళను అంటాడు. శ్యామల గారు ముందే చెప్పారు కాబట్టి సరిపోయింది, లేదంటే నేను తినేసి ఉంటే ఈ పాటికి నా పని అయిపోయేది అంటాడు. విరాట్ thank God అంటూ పెద్ద ప్రమాదం తప్పిందన్నమాట అంటాడు. అర్జున్ నా సంగతి వదిలేసి ఇక శాలిని విషయానికి వద్దాము అంటూ ఎలా అయినా తన్ని ఈరోజే ట్రాప్ చేయాలి అంటాడు. విరాట్, శాలిని మన ఆలోచనని కనిపెట్టేలోపే మనం తన గురించి బయటపెట్టేయాలి అంటాడు. చంద్రకళ, శాలినిని ట్రాప్ చేయడం అంత ఈజీ కాదు, చాలా కాంప్లికేటెడ్ థింగ్ కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయాలి. శాలిని ట్రాప్లో పడాలి అంటే మీరు తన దారిలోకి వెళ్ళినట్లు తనను నమ్మించాలి, తన మనిషిలా మారాలి. అప్పుడే శాలిని తీసుకోపోయే నెక్స్ట్ స్టెప్ ఏంటో మనకు తెలుస్తుంది, మనం కౌంటర్ అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది అంటుంది. అర్జున్ అలాగే లేట్ ఎందుకు అంటూ వెంటనే నేను యాక్షన్లోకి దిగిపోతాను అంటాడు. Virat, all the best Arjun గారు, మీరు తెచ్చే గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తుంటాను అంటాడు. అర్జున్ గుడ్ న్యూస్తోనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక శాలిని కిచెన్లో అర్జున్ కోసము యాపిల్ జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ జరిగితే డాక్టర్ పేషెంట్లా మారి హాస్పిటల్ పాలవుతాడు అని అనుకుంటూ ఉంటుంది శాలిని. యాపిల్ ముక్కలతో పాటు దోసకాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేస్తుంది. అప్పుడే శ్యామల కూడా వస్తుంది. శాలిని తను ప్రకాష్ కోసము యాపిల్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పడంతో శ్యామల ప్రకాష్ గారికి తనే యాపిల్ జ్యూస్ చేస్తాను అంటూ దోసకాయ ముక్కల్ని చూసుకోకుండా యాపిల్ ముక్కలను మిక్సీ జార్లో వేస్తూ ఉంటుంది. శాలిని శ్యామలతో శ్యామల మొహం వాడిపోయింది, రెస్ట్ తీసుకుంటే గ్లో వస్తుంది అని చెప్పడంతో శ్యామల యాపిల్ జ్యూస్ శాలినిని ప్రిపేర్ చేయమని చెప్పి తను వెళ్ళిపోతుంది. శాలిని జ్యూస్ ప్రిపేర్ చేసి అర్జున్ దగ్గరకు తీసుకొస్తుంది. అర్జున్ జ్యూస్ వద్దని చెప్పడంతో శాలిని, మిమ్మల్ని బాగా చూసుకోవాలని మా హస్బెండ్ చెప్పారు, మీరు జ్యూస్ తాగకపోతే నేను మిమ్మల్ని సరిగా అడగలేదని కోప్పడతాడు, అయినా పర్లేదంటే అని అంటూ ఉంటే అర్జున్ నా వల్ల మీరెందుకు మాటలు పడడం, ఇవ్వండి అంటూ ఆ జ్యూస్ తాగుతాడు.
శాలిని హ్యాపీగా పక్కకు వెళ్ళి అర్జున్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ దోసకాయ అలర్జీతో ఇబ్బంది పడుతూ పడుతూ లేస్తూ తన రూమ్ లోపలికి వెళ్ళి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. క్రాంతి శాలినిని పిలిచి తన ల్యాప్టాప్లో ఫ్యాబ్రిక్ డిజైన్స్ చూపెడుతూ ఉంటాడు. విరాట్, చంద్రకళ అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విరాట్ తను వెళ్ళి చూసొస్తాను అంటూ అర్జున్ కోసం వెతికి శాలిని క్రాంతి దగ్గరే ఉండడం చూసి వెనక్కి వెళ్ళి చంద్రకళతో శాలిని హాల్లో క్రాంతితో మాట్లాడుతుంది అంటాడు. చంద్రకళ అర్జున్ రూమ్లో చూసావా అని అడుగుతుంది. విరాట్ లేదు అనడంతో విరాట్తో కలిసి చంద్రకళ అర్జున్ రూమ్ లోపలికి వస్తుంది. చంద్రకళ కింద పడిపోయి ఉన్న అర్జున్ని చూసి కంగారు పడుతూ విరాట్కి చూపెడుతుంది. ఇది ఖచ్చితంగా శాలిని పనే అయి ఉంటుంది అంటుంది. అర్జున్ గారికి దోసకాయ పడదని తెలిసింది కదా, ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేసినట్లుంది అంటుంది. విరాట్ హాస్పిటల్ తీసుకెళ్దామంటాడు. చంద్రకళ హాస్పిటల్కి తీసుకెళ్తే ఈయన డాక్టర్ ప్రకాష్ కాదు అర్జున్ అని అందరికీ తెలిసిపోతుంది అంటుంది. విరాట్ తీసుకెళ్ళకపోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం కదా అంటాడు. చంద్రకళ అదే భయంగా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అంటుంది. విరాట్ ఫేస్ మీద నీళ్లు చల్లి చూద్దాం అని చెప్పి అర్జున్ ఫేస్ మీద వాటర్ చల్లుతూ ఉంటాడు. క్రాంతి కూడా వచ్చి ఏమైందని అడుగుతాడు. క్రాంతి అర్జున్ని బెడ్ మీద పడుకోపెట్టేందుకు హెల్ప్ చేయమని విరాట్ని అడుగుతాడు. విరాట్ నేను పడుకోపెడతాను అని చెప్పి క్రాంతిని డాక్టర్కి ఫోన్ చేయమని అడుగుతాడు. క్రాంతి డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. విరాట్ అర్జున్ని బెడ్ మీద పడుకోపెడతాడు. జగదీశ్వరి, రఘురామ్, శ్యామల, కామాక్షి కూడా వస్తారు. శ్యామల అయ్యో ప్రకాష్ గారికి ఏమైంది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. క్రాంతి డాక్టర్ గారు దగ్గరలోనే ఉన్నారంట, 5 మినిట్స్లో వచ్చేస్తాడు అంటాడు. శాలిని క్రాంతితో ఇదేంటి క్రాంతి, మామయ్య గారికి ట్రీట్మెంట్ ఇస్తారని ఈయనని తీసుకొస్తే ఈయనే పేషెంట్ అయిపోయారేంటి, ఇలా అయితే కష్టం కదా, జరగరాంది ఏదైనా జరిగితే మన మీదకి వస్తుంది కదా, ఈయనను పంపించేయడమే బెటర్ అంటుంది. శ్యామల అదేంటమ్మాయి, ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని ఎలా పంపిస్తాము, అతన్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే కదా అంటుంది. శాలిని బాధ్యత అనుకోవడంలో తప్పులేదు, కానీ అది భారంగా మారితే మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటుంది. జగదీశ్వరి ఇప్పుడే అంత దూరం ఎందుకు ఆలోచిస్తావు శాలిని, ముందు అతనికి ఏం జరిగిందో తెలుసుకుందాము, నిజంగా సీరియస్ ప్రాబ్లం అయితే అప్పుడు పంపించేద్దాము, లేదు అంటే మనమే చూసుకుందాము అంటుంది. విరాట్ అమ్మ చెప్పిందే కరెక్ట్ అంటాడు. ఈ డాక్టర్ వల్ల నాన్న ఆరోగ్యంలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, కాబట్టి నాన్న పూర్తిగా కోలుకోవాలి అంటే ఈ డాక్టర్ ఇక్కడే ఉండాలి అంటాడు. రఘురామ్ అవునరా, ఈయన ట్రీట్మెంట్ ఇచ్చే పద్ధతి నాకు బాగా నచ్చింది, డాక్టర్ గారిని పంపించడానికి వీల్లేదు అంటాడు. చంద్రకళ డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళరు, మనమే జాగ్రత్తగా చూసుకుందాం అంటుంది. అప్పుడే క్రాంతి ఫోన్ చేసిన డాక్టర్ వస్తాడు. రఘురామ్ని చెక్ చేసి ఫుడ్ పాయిజన్ అనిపిస్తుంది అంటూ ఇంజెక్షన్ చేస్తాను, నార్మల్ కండిషన్కి వస్తారు అంటూ అర్జున్కి ఇంజెక్షన్ చేస్తూ ఉంటాడు. కామాక్షి శ్యామలతో.
ఒక డాక్టర్ ఇంకో డాక్టర్కి ఇంజెక్షన్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను శ్యామ, వింతగా ఉంది కదా అని అడుగుతుంది. శ్యామల, నోరు ముయ్యవే, నేను అసలే కంగారులో ఉంటే నువ్వు ఒకదానివి అంటుంది. డాక్టర్, ఇంకాసేపట్లో ఆయనకు స్పృహ వస్తుంది, ర్యాషెస్ కూడా తగ్గిపోతాయి. ఒకవేళ ర్యాషెస్ తగ్గకపోయినా ఇతని కండిషన్ నార్మల్ కాకపోయినా వెంటనే హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. క్రాంతి, డాక్టర్ దగ్గర నేనుంటాను, మీరందరూ వెళ్ళండి అంటాడు. చంద్రకళ విరాట్కి సైగ చేస్తుంది. విరాట్ క్రాంతితో, ముంబై ప్రాజెక్ట్ వర్క్లో నువ్వు బిజీగా ఉన్నావు కదా, నువ్వు దాని మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, డాక్టర్ గారిని నేను చూసుకుంటాను అంటాడు. శ్యామల, మీరెవరూ అక్కర్లేదు, ఆయన నేను చూసుకుంటాను అంటుంది. కామాక్షి, దీని ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటుంది. విరాట్, నీకెందుకు శ్రమ అత్తయ్యా అంటాడు. శ్యామల, అందులో శ్రమేముందిరా అంటుంది. కామాక్షి, 2 రోజుల నుంచి శ్యామలకు ఎక్కడలేని ఎనర్జీ తన్నుకొచ్చేస్తుంది విరాట్ అంటుంది. శ్యామల, కామా కాస్త కామ్గా ఉంటావా అంటుంది. జగదీశ్వరి, డాక్టర్ గారు స్పృహలోకి వస్తున్నారు అంటుంది. విరాట్ అర్జున్ని కూర్చోపెడతాడు. రఘురామ్ అర్జున్తో, డాక్టర్ మీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. అర్జున్ పర్లేదండి అంటాడు. జగదీశ్వరి, అసలు ఏం జరిగిందండి అని అడుగుతుంది. అర్జున్ సడన్గా సఫకేటింగ్గా ఫీల్ అయ్యా, కళ్ళు తిరిగి పడిపోయాను అంటాడు. శ్యామల, అయినా మీరు దోసకాయ పచ్చడి తినలేదు కదా, మరి ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతుంది. శాలిని వైపు చూసి శాలిని తనతో యాపిల్ కూడా మీకు పడదా అని చెప్పి యాపిల్ జ్యూస్ ఇవ్వడం గుర్తు చేసుకుని యాపిల్ జ్యూస్లో దోసకాయ మిక్స్ చేసావన్నమాట అని అనుకుంటాడు. రఘురాము ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతూ ఉంటే శాలిని వైపు చూస్తారేంటి డాక్టర్ అని అడుగుతాడు. అర్జున్ శాలిని వైపు చేయి చూపెడుతూ ఉంటాడు. శాలిని షాక్ అవుతుంది. ఇక శాలిని అర్జున్తో, ఇందాక టెర్రస్ మీద మీరు మీ ఫ్రెండ్తో మాట్లాడడం నేను విన్నాను అంటుంది. అర్జున్ ఫోన్లో మాట్లాడుతూ, అమెరికా తిరిగి వెళ్ళాలి అంటే అప్పు తీర్చడానికి ఇంకో 5 లక్షలు కావాలి అని అంటూ ఉంటాడు. శాలిని అర్జున్తో, ట్రీట్మెంట్తో ఆయన మెమరీ మొత్తం కంప్లీట్గా ఎరేస్ అయిపోవాలి, అలా చేయగలరా అని అడుగుతుంది. అర్జున్ 15 లక్షలు ఇస్తానంటే చేస్తాను అంటాడు. శాలిని ఓకే డీల్ అంటూ అర్జున్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అర్జున్ విరాట్ చంద్రకళతో, శాలిని మన దారిలోకి వచ్చేసింది అంటాడు. విరాట్ చంద్రకళతో, శాలిని డాక్టర్ కలిసి ఏదో చేస్తున్నారని నువ్వు కనిపెట్టినట్టు మాట్లాడి శాలినిని రెచ్చగొట్టు, అప్పుడు శాలిని ఓపెన్ అప్ అయి మాట్లాడుతుంది, అప్పుడు క్రాంతి ముందు దొరికిపోతుంది అంటాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.